ఓం అస్మద్గురుభ్యో నమః. బ్రహ్మాండ పురాణంలో హయగ్రీవుడు అగస్త్య మహర్షి చెప్పిన లలితా సహస్రనామాలు, భారతంలో భీష్ముడు అనుశాసనిక పర్వంలో ధర్మరాజుకు చెప్పిన విష్ణు సహస్రనామాలు ప్రసిద్ధి. పైవాటికి వరుసగా భాస్కరరాయలు, శంకర భగవత్పాదులు వ్యాఖ్యానం చేశారు. ఆ వ్యాఖ్యానాలకు లెక్కకు మిక్కిలి అనువాదాలు. ఇక భారతంలో అదే పర్వంలో శివ సహస్రనామాలు ఉన్నాయి. భాగవతాన్ని గచ్చత్ వ్యాఖ్యానం చేసిన మహామనిషి అయిన నీలకంఠ పండితుని వ్యాఖ్యకు ప్రస్తుతం అనువాదం. ఒకే పర్వంలో విష్ణు శివ సహస్రనామాలు ఉండటం వింతగా లేదు, వింత ఏమీ కాదు. శివ విష్ణువులకు అభేదం చూపటానిక, భేదం చూపటానిక శివభక్తులు శివ సహస్రనామాలను, విష్ణు భక్తులు విష్ణు సహస్రనామాలు పఠించి తరించాలని వేదవ్యాస భగవాన్ని ఆశయం. ఒక వంతెన కింద అనేక స్తంభాలుంటే మనం దగ్గరగా చూస్తుంది ఎత్తైంది, లావైందని కనిపిస్తుంది. చివరికి స్తంభం పొట్టిగా సన్నగా కనిపిస్తుంది. కానీ అన్ని స్తంభాలు ఒకే ఎత్తు ఒకేలా ఉంటాయి. అలాగే మనం దేన్ని ప్రేమిస్తున్నామో అది ఘనంగా, దేన్ని ద్వేషిస్తున్నామో అది అల్పంగా మామూలుగా జనం కనిపిస్తుంది. తత్వం తెలుసుకోవడానికి రెండు ఒకటే, భేదం చూడు. అట్లాగే హరులకు భేదం. ఇక భేద దృష్టి కలవారు కూడా తరించాలంటే విడివిడిగా దేవతలను చెప్పాలి. ఎవరి ఇష్టాన్ని బట్టి వారు సాధన చేసుకోవడం ఈ మంత్రంలోని మతంలోని ప్రత్యేకత. ఈ నామాలు కదా కమేష్ ఏమీ ఉండదు, వట్టి స్తోత్రం ఉంటుంది. ఆ పరమేశ్వరుని నిరాకారంగా సాకారంగా వర్ణించే నామాలు ఉంటాయి. ఇదంతా ఎందుకు? ఆకారం లేని వాడిని నామం లేని వాడిని చెప్పబడి ఆ నిర్గుణ నిరంజన పరబ్రహ్మం అందరికీ అందుబాటులో ఉంటుందా? వాడికి ఒక నామాన్ని, వాడికి ఒక రూపాన్ని కల్పించి చివరి రూపం లేని వారిని, నామం లేని వారిని చేరుకోవటం లక్ష్యంగా సర్వభారతీయ వాగ్మయం సాగింది. నిర్గుణుని ధ్యానించాలన్నా సగుణుని ఆరాధించాలన్నా ముందుకు నామాన్ని పట్టుకోవాలి కదా. ఆ నిర్గుణ సగుణాలు కలిపి విభాసిది భాషి వంటి నామాలు తులసీదాస్ గారు. సగుణారాధన నుండి నిర్గుణాధారణకు చేరుకోవాలన్నా, నిర్గుణాధారణ నుండి సగుణాధార ఆరాధన రావాలన్న నామాల్ని భజించక తప్పదు. ఒక నామం చాలు కదా, ఇన్ని నామాలు ఎందుకు? ఎవరికైనా ఒక పేరు ఉంటుంది కానీ వేల కొలది పేర్లు ఉంటాయా? అయితే ఎందుకు? ఒక్కొక్క నామంలో ఒక్కొక్క గుణం విశేషం ఉంటుంది. స్వామి అనంత కళ్యాణమూర్తి కదా. మన మనస్సు చెల్లాచెదురు కాకుండా ఉండాలంటే అర్థం తెలుసుకుని ఆ నామాలను పఠిస్తే పైవాడి మనస్సు లగ్నం, వాడిపై మనస్సు లగ్నం అవుతుంది. ఏకాగ్రత ఉన్న ఉపాసకులకు ఒక్క నామైనా చాలు. అసలు ఏ నామం లేకపోయినా ఇబ్బంది లేదు. కుండలో నూనె పోసి దానికి చిల్లి పెడితే నిరంతరం ధార వచ్చినట్లు నిరంతర ధ్యానధార ప్రభావంలో మహా ఉత్తమ సాధకుడు ఉండిపోతాడు. మన వంటి వారికి అది అసాధ్యమా? అవిచ్ఛిన్న ధారా ప్రవాహం సిద్ధించాలంటే స్వామిని అనేక పుష్పాలతో పూజించాలి. ధూప దీప నైవేద్యాలతో షోడశోపచారాలు చేయాలి. అందుకే పూజకు అంత అట్టహాసం. మనకు ఒక్క పువ్వు చాలు, ఒక్క నామం చాలు, మనకు నామాలు కావాలి. అందుకే సహస్రనామాలు.
ఒక సందేహం, వచ్చిన నామం మరలా వస్తుంది, వచ్చిన అర్థమే మరలా వస్తుంది, ఇది విసుగు కదా అని అడగవచ్చు. దీనికి నీలకంఠ పండితులు ముందుగానే సమాధానం చెప్పాడు. వ్యాఖ్య. రెండు భిన్న భిన్న శబ్దాలు ఒకే అర్థాన్ని అందించవచ్చు. ఒక శబ్దానికి 2-3 అర్థాలు ఉండవచ్చు. ఉదాహరణ, హరి అన్న హరుడన్న హరించేవాడని అర్థం. హురు అనే ధాతువు నుండి ఆ శబ్దాలు పుట్టాయి. కానీ హరి అంటే ఒక మూర్తి, హరుడు అంటే ఒక మూర్తి గోచరిస్తున్నారు. ఇక హరి అనే శబ్దానికి విష్ణువు, సింహం అంటే నానార్థాలు గోచరిస్తున్నాయి. కనుక అర్థం తేడా ఉంది. వచ్చిన శబ్దమే మరలా వచ్చి చెప్పినదే మరలా చెప్పడం పునరుక్తి దోషం ఉండదు. ఇక ప్రేమలో, ద్వేషంలో, భక్తిలో వాడిన పదాన్ని మళ్ళీ వాడుతుంటాం కదా, అర్థం తేడా ఉంది. వచ్చిన శబ్దమే మళ్ళీ రావచ్చు. ఒక శబ్దం 2-3 సార్లు వచ్చినా అర్థం భిన్నంగా ఉండదు. కాబట్టి చెప్పినదే మరలా చెప్పడంలో పునరుక్తి దోషం ఉండదని అన్నారు. ఆ పైన మంత్రాల్లో అర్థం ఒకటైనా ఒక శబ్దం బదులు మరొక శబ్దం వాడకూడదు. ఉదాహరణ, అగ్నిహోత్రం, వహ్ని అనే శబ్దాలు ఒకే తాత్పర్యాన్ని అందిస్తాయి. అంత మాత్రం చేత అగ్నిహోత్రాన్ని బదులు వహ్ని శబ్దం పెట్టి ఉచ్చరించకూడదు, వాడకూడదు. దీనివల్ల అదృష్ట బలం రాదని మీమాంసాస్త్రజ్ఞులు అంటారు. మంత్రాలు ఎటువో ఋషులు రాసిన శ్లోకాలు ఎటు అనగా మంత్రాలు ఎట్టి శ్రద్ధగా ఉంచుతామో ఋషులు రాసిన శ్లోకాల పట్ల కూడా అంత శ్రద్ధ ఉండటం మంచిది. ఇంకా సాకార సగుణోపాసనలో శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అని 9 పద్ధతులు ఈ సహస్రనామ పారాయణ కీర్తనలోకి వస్తుంది. స్వామి యొక్క అనంత గుణ గణాలను నోరారా కీర్తించే భాగ్యం భక్తుని కలుగుతుంది. ఏమిటి భగవన్నామం యొక్క గొప్పతనం? ఒక మర్రిగింజలో చెట్టంతా ఇమిడినట్లు ఒక్క నామంలో పరమేశ్వరుడు బంధింపబడిపోయినా బంధింపబడి ఉంటాడు. ధర్మాచరణలో లోపాలు జరిగి పరమేశ్వరుని పట్ల అపరాధం చేసిన అపరాధము నుండి రక్షించేది నామని చైతన్య మహాప్రభు అన్నారు. ఇక ఈ నామాన్ని ఉచ్చరించడంలో పొరపాటు జరిగిన భావశుద్ధి ఉంటే ఫలం వస్తుందని తులసి గోస్వామి తలక్రిందులు బీజాలు పడినా పొలంలో మొలకెత్తడం లేదా అంటూ సమర్థించారు. వాల్మీకి రామకు బదులు మరా అని ఉచ్చరించాడని అన్నాం కదా. భక్తి లేక సరిగా విష్ణువాన్ని ఉచ్చరిస్తే స్వామి పలుకుడట. భక్తితో ప్రీతితో విష్ణాయాన్ని తప్పుగా పలికినా పలుకుతాడట. నామాన్ని మంత్రాన్ని సరిగా ఉచ్చరించాలని చెప్పే మాటకు ఇది భిన్నంగా తోచవచ్చు. భావశుద్ధిపై దృష్టి పెట్టడం హెచ్చరించడానికే తులసీదాసు వంటి పెద్దలు ఇట్లా అన్నారని భావించాలి. ఓ రామా, నీవు అయోధ్యావాసం త్రేతాయుగంలో ధరించావు. ఇక నీ నామం ముల్లోకాలను తరింపజేస్తుంది. నీకంటే నీ నామం గొప్పదే అంటూ హనుమ కీర్తించిన శ్లోకం అందరికీ తెలిసిందే. త్వయోీక తారిత అయోధ్యానామ్నాతు భువనత్రయం. ఇంతకంటే నామమహిమ గురించి ఏం చెప్పగలను? నామం వల్లనే విషామృతంగా మారిన కథ మీరాబాయి జీవితంలో. సముద్రాన్ని ఆంజనేయుడు దాటినా, వానరుల సేతువు కట్టినా దానివల్లే కదా. ఇవి అందరికీ తెలిసిన సంగతులే.